నేనే మాట్లాడుతున్నాను. ఇక్కడ మాట్లాడేదాన్ని బట్టి మీరు మరో నిర్ణయం చేసుకోకండి. నేనే విశ్వస్ఫూర్తిని. మీడియంలో మాట్లాడుతున్నది నేనే. ఒకటి, మీడియంలో ఎవరు మాట్లాడుతున్నారు? ఇది మనం గ్రహించాలి. సైన్స్ సమాధానం లేదు, ఇది ఆధ్యాత్మికలో కూడా సమాధానం లేదు. ఎందుకంటే ఆత్మ మాట్లాడదు. ఆత్మ శరీరాన్ని వదిలి ఎక్కడికి పోదు, చచ్చిపోయినప్పుడే పోవడం. కనుక ఆత్మ మాట్లాడడం లేదు, అది స్పష్టం. మాట్లాడే మనసు ఆ వ్యక్తి మనసే మాట్లాడుతుందే తప్పించి మరొకరి మాటలు మాట్లాడదు. మీ మనసు ఉంది, మీ మాటే మాట్లాడుతుంది. ఇంకో పక్క అయిన మనసు ఎందుకు మాట్లాడుతుంది అది? మరి నేను మీడియంలో మాట్లాడుతున్నాను, ఇది వాస్తవమే, కల్పితం కాదు, పురాణ కథలు కాదు. ఎవరు మాట్లాడుతున్నారు? మరి ఇది సృష్టి విరుద్ధం, సైన్స్ విరుద్ధం. Single existence, single moment, single direction, time and distance is there to control. ఎంత వైరైనా కొంత డిస్టెన్స్ ఉంటుంది, కొంత గమనం ఉంటుంది, కొంత కాలం ఉంటుంది. Time and distance ఒకే సమయంలో అన్ని డైరెక్షన్లు కూడా దూరాలతో నిమిత్తం లేకుండా పెడుతున్నాను. ఇప్పుడు ఎన్ని చోట్ల మాట్లాడుతున్నానంటే ముహూర్తానికే మాట్లాడుతాను ఒకేసారి. ఇప్పుడు సైమల్టేనియస్గా ఇప్పుడు అన్ని చోట్ల జరుగుతుంది. కొన్ని టైం వదిలేయండి. హౌ నేను అనేది ఏమిటంటే, నేనంటే నేను మాట్లాడుతూ ఇక్కడ మాట్లాడుతున్నాను నేను, మరి అక్కడ మాట్లాడేది ఎవరు? మీడియం కాదు, అది స్పష్టం. మరి ఎవరు మాట్లాడుతారు? భౌతికమా అది, ఆధ్యాత్మికమా? ఆధ్యాత్మికం అనడానికి లేదు, ఆత్మ మాట్లాడదు. భౌతికం అనడానికేమో మనసు మాట్లాడాలి, ఆ మనసు ఆ మీడియం మనసు మాట్లాడదు, అది స్పష్టం. నేను అతను వదిలేసి వచ్చిన తర్వాత అతను మనసు వస్తుంది, అతని మాట వస్తుంది, అతని నేచర్ వస్తుంది, అతని ఆకారం కనపడుతుంది. మీరు గమనించి చూడండి, పరిశీలించి. నేను వెళ్ళకముందు కూడా అతని స్థితి ఉంటుంది, ఆ మాట విధానం ఆ జ్ఞానం అంతా కూడా పరిమితంగా ఉంటుంది. మరి అది కానిటువంటి స్థితిలో అక్కడ జరుగుతుందంటే ఏదో ఒకటి ఉండాలి కదా. ఆ మనసు, ఆ స్థితి, ఆ నేచర్ కాదు, మరొకటి ఉండాలి. అది ఏమిటి? నేను అంటున్నాను. నేనంటే నా మనస, ఆత్మ కాదు. నా మనసు అంటే మనసు బ్రెయిన్లో లొకేట్ అయి ఉంటుంది. మనసు బ్రెయిన్లో లొకేట్ అయి ఉంటుంది. బ్రెయిన్ లేకపోతే ఏదైనా యాక్సిడెంట్ జరిగి బ్రెయిన్కి దెబ్బ తగిలితే అన్కాన్షియస్ చేస్తే మనసు లేదు, పాడు లేదు, మాట్లాడేది లేదు, స్పర్శ పోతుంది కదా. బ్రెయిన్ లేకపోతే మనసు లేదు, సెన్సెస్ లేకపోతే ఆ బ్రెయిన్ పనిచేయదు. ఇదంతా శరీర ధర్మం. మరి మీడియంలో మాట్లాడుతున్నది ఏమిటి? ఇది మొదటి విషయం.
మాట్లాడడం అంటే రికార్డు చేసుకుని ఆ రికార్డు అక్కడ మోగింది. సీడీలు సాధారణంగా జరిగేది, సినిమాలన్నీ కూడా ఒకప్పుడు యాక్ట్ చేసి దానికి ఏదో రికార్డు చేసుకుని దాన్ని ఆన్ చేస్తే మాట్లాడతాయి. ఇది అలా కాదు, తాజాగానే మీడియం ఇక్కడ ఫంక్షన్ హాల్ కాకుండా 15 రోజులకు ఒకసారి నేను అక్కడ ఉంటే మనుషులు ఇలాగ వస్తుంటారు, వారు ప్రశ్నలు అడుగుతుంటారు, నేను సమాధానం చెప్తుంటాను. మీడియంలో కూడా ఆ సమాధానం చెప్పేది ఎవరు అతను కాదు, ఉపన్యాసం చెప్పేది అతను కాదు, ఆ విన్యాసం చేసేది అతను కాదు. మరి ఏమిటి దీనికి సమాధానం? ఇది ఫ్యాక్టు, మనం ఏం కాదనడానికి లేదు. It is being experienced. ఎలా కాదంటారు మీరు? ఎవరు వెళ్ళిన అనుభవమే అది. ఎవరికో తెలిసిన వాడు కాదు, వేదాంతం తెలిసిన వాడు కాదు, లేమ్యాన్ వెళ్ళినప్పుడే కూడా అక్కడ ఎక్స్పీరియన్స్ అవుతున్నారు. అలాగే ఆ మీడియంలో ఉండి కూడా నేను ఈ ఇదేమంటారు అనారోగ్యతలు గట్లా వస్తే ఇంకేమో వస్తే నేను ట్రీట్మెంట్ చేస్తుంటాను అక్కడ.